జిల్లాలోని గొల్లపెల్లి పోలీస్ స్టేషన్లో నూతనంగా ఎస్ఐ శంకర్ నాయక్ బాధ్యతలు చేపట్టగా మండలంలోని కాంగ్రెస్ నాయకులు ఎస్ఐ శంకర్ నాయక్ ను సన్మానించి అభినందనలు తెలిపారు.
ఏమే
తర్వాత సార్ ఈ సంతోష్ మిసెస్ ఇంతకుముందు గొల్లపల్లి మండల్ ఇక్కడ మా ఎంపీపీ ఉండే, as well as since 15 years ఈ sarpanch there sir.
ఎంపీపీ. మన శంకరపేట ఎంపీటీసీ వచ్చింది.
Shankaraopet MPTC Gangaraju BB.
చైర్లు లేవు కాబట్టి రూమ్ కొంచెం కంజెస్టెడ్ కాబట్టి.
No problem sir. Mandal sir, మా పార్టీ పట్ల మా పార్టీ తోటి ఎలా సార్? సంతోష్ ఇట్లా రవి స్వీట్ ఇయర్.
ఏమే
తర్వాత సార్ ఈ సంతోష్ మిసెస్ ఇంతకుముందు గొల్లపల్లి మండల్ ఇక్కడ మా ఎంపీపీ ఉండే, as well as since 15 years ఈ sarpanch there sir.
ఎంపీపీ. మన శంకరపేట ఎంపీటీసీ వచ్చింది.
Shankaraopet MPTC Gangaraju BB.
చైర్లు లేవు కాబట్టి రూమ్ కొంచెం కంజెస్టెడ్ కాబట్టి.
No problem sir. ఒక 5-10 నిమిషాలలో మేము అనుకున్నాం సార్. మాకు ఇక్కడ ఇబ్బందులు ఎవరు ఇబ్బందులు మాకు పెట్టరు, మేము ఆ అవకాశం కూడా కల్పించాం సార్. దయచేసి పార్టీ పరంగా ఏదన్నా ఉన్నట్టయితే మాత్రం కొద్దిగా మీరు క్రిస్మస్ సందర్భంగా క్రిస్టియన్ సోదరులందరికీ కూడా ఆ యేసుక్రీస్తు భవిష్యత్తులో అందరికీ మంచి శుభం జరగాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆశిస్తూ ఈరోజు గొల్లపెల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో కల ఎస్హెచ్ఓ గారైనటువంటి శంకర్ నాయక్ గారు ఈరోజు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మేము కాంగ్రెస్ శ్రేణులము మాకు ఈ విషయం తెలిసి అందరము సర్పంచ్లము, ఎంపీటీసీ మిత్రులు, కాంగ్రెస్ శ్రేణులు, మండల్ బాడీ అందరం కలిసి మర్యాదపూర్వకంగా ఈరోజు శంకర్ నాయక్ గారిని మేమందరం కలిసి ఒక సుహృద్భావ వాతావరణంలో ఒక మంచి వాతావరణం కల్పించాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మా యొక్క క్యాడర్ ప్రాబ్లమ్స్ కానీ ఎలాంటి ఇబ్బందులు ఎదురు కాకుండా మేము పోలీస్ వ్యవస్థకు సహకరిస్తామని వారిని కలవడం జరిగింది. వారు మాకు హామీ కూడా ఇవ్వడం జరిగింది. గ్రామాలలో శాంతియుతంగా ఉండడానికి అందరు ప్రజాప్రతినిధులు అందరూ కూడా సహకరించాలని మా మిత్రులందరికీ కూడా చెప్పడం జరిగింది. దానికి మేమందరము యూనిఫామ్గా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాము.
అంతేకాకుండా ఇక్కడ ఉన్న ప్రజలు ఇక నుండి వచ్చే కొత్త సంవత్సరంలో కూడా ఒక స్నేహపూర్వక వాతావరణంలో పోలీస్ ప్రజల మధ్యలో ఒక వారధిలాగా మేము ఉండి ఈ కంటిన్యూగా ఇదే రిలేషన్ మెయింటైన్ చేయడానికి మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన జీవనన్న గారి నాయకత్వంలో, లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వంలో ఒక మంచి వాతావరణంలో మేమందరము కోఆపరేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని, ఇది ఒక నానుడిలాగా ఉండాలని మేము వచ్చి కలవడం జరిగింది. దానికి కూడా ఎస్ఐ గారు మాకు సంఘీభావం ప్రకటించడం జరిగింది. దీనికి గాను మాకు ఈ అవకాశం ఇచ్చిన ఎస్ఐ గారికి మరొకసారి కాంగ్రెస్ పార్టీ పక్షాన గొల్లపెల్లి మండలానికి సుస్వాగతం.